చాలా రోజుల నుంచి మన సబ్స్క్రైబర్స్ అయితే కాల్ చేస్తున్నారు. కొంతమంది అయితే కాల్స్ చేసి బ్రదర్ మాకు షాప్స్ ఉండాలి అండ్ హౌస్ కూడా పక్కనే ఉండాలి, ఇట్లాంటి ఏదైనా హౌసెస్ ఉంటే చెప్పండి అని చెప్పేసి చాలా కాల్స్ కూడా వచ్చాయి నాకు. సో ఫైనల్గా మనకి ఒక హౌస్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు, బయట 2 షాప్స్ కూడా వస్తున్నాయి దీనికి. సో ఈరోజు మనం ఈ వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే చూద్దాము. ఇది కాకుండా దీనికి బ్యాక్ సైడ్ ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. రెండు కూడా బడ్జెట్ రేంజ్లో రావడం జరుగుతుంది. మిడిల్ క్లాస్ బడ్జెట్ రేంజ్లో ఎవరైతే ఇల్లులు తీసుకుందాం అనుకుంటే తప్పకుండా ఇదైతే తీసుకోండి. తక్కువ బడ్జెట్లో అయితే వస్తుంది. రెండు కూడా మంచి ప్రైస్ అయితే చెప్తున్నారు. టోటల్ డీటెయిల్స్ అన్ని చెప్తాను క్లియర్గా ఈ వీడియోలో, ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి. పదండి లోపలికి వెళ్దాము. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఒకసారి సైజెస్ చెప్తున్నాను చూడండి. ఇది రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి 33 అడుగులు అయితే ఉంటుంది. మనకి డెప్త్ అనేది 30 ఫీట్ అయితే ఉంటుంది. టోటల్గా మనకి ఇది ఒక 106 గజాలు అయితే వస్తుంది. కేవలం ఇల్లు మాత్రమే 106 గజాలు ఉంటుంది. బయట ఒక 15 గజాల్లో మనకి ఆ 2 షాప్స్ అయితే వస్తున్నాయి. మీకు ఇల్లు కావాలంటే ఇల్లు తీసుకోవచ్చు, షాప్స్ కావాలంటే షాప్స్ తీసుకోవచ్చు, రెండు కావాలంటే రెండు తీసుకోవచ్చు. అండ్ బయట అది విడిగా ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, అది కూడా 106 గజాలు అయితే కడుతున్నారు. నేను మీకు ఎంత ఫాస్ట్గా చెప్తున్నా అయితే అనుకోకండి, నేను క్లియర్గా ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు చూద్దాం ఇప్పుడు. ఇక్కడ మనకి గుమ్మం అనేది నార్త్ పక్కన అయితే ఇచ్చారు. ఈశాన్య మూల టోటల్ ప్లేస్ అయితే వదిలేశారు. బోరు అండ్ 2 ట్యాప్ పాయింట్స్ ఇట్లా అయితే ఇచ్చేశారు. ఇక్కడ మీరు చూస్తుంది ఈస్ట్ సైడ్ వదిలిన ప్లేస్ ఇది. మెట్ల ల్యాండింగ్ కింద మనకి ఒక కామన్ టాయిలెట్ అయితే ఇచ్చేసారు ఆగ్నేయ మూలన. అండ్ మనకి వాషింగ్ మిషన్ సంబంధించింది, అట్లాగే వాష్ బేసిన్ ఒకటి, అండ్ తూర్పు పక్కన గుమ్మం, ఇవన్నీ కూడా ఈ పక్కన అయితే మనకు కనబడుతున్నాయి. సో ఈస్ట్ సైడ్ కూడా గుమ్మం అయితే ఇచ్చేసారు దీనికి. అది మనకి బ్యాక్ సైడ్ ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. సేమ్ దీనిలానే 106 గజాలను కట్టారు, అది కూడా చూపిస్తాను. ఇంచుమించు ఎట్లాగే ఉంటుంది, ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లులాగే ఉంటుంది. సైజెస్ కొంచెం డిఫరెన్స్ ఉంటాయి, నేను చూపిస్తాను క్లియర్గా రెండు చూడండి. నార్త్ సైడ్ ఇచ్చారు. ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ అయినా కూడా నార్త్ ఫేసింగ్ సైడ్ మనకి గుమ్మం అయితే వచ్చింది. స్టార్టింగ్ ఇది హాల్. ఇది ఎదురుగా మీరు చూస్తున్నారు కదా, అక్కడ అది వచ్చేసరికి కిచెన్ అది. అండ్ ఇది టీవీ యూనిట్, దానికి ఆపోజిట్గానే ఒక విండో ఇది. అండ్ ఇది గుమ్మం చెప్పాను కదా మీకు, ఈస్ట్ సైడ్ ఇచ్చిన గుమ్మం ఇది. ఈ విధంగా అయితే ఉంటుంది. దీనికి ఆపోజిట్గానే మన చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించిన డోర్ అయితే ఇచ్చేసారు. 2.2 cents friends ఇది. ఇది వచ్చేసరికి టీవీ యూనిట్ ఇది. ఇక్కడ మనకి క్లాసిక్ ఫినిషింగ్ టైప్ లామినేట్ అనేది ఇక్కడ వాడారు. ఈ హౌస్ కూడా సెమీ ఫర్నిచర్ హౌస్ ఇది. ఓన్లీ టీవీ యూనిట్ ఒకటే చేయించారు వీళ్ళు. మనకి బెడ్రూమ్స్లో కబోర్డ్స్ ఇట్లా అయితే ఏం చేయించలేదు. ఇన్ కేస్ హౌస్ తీసుకున్న తర్వాత కస్టమర్ చేయించాలి అనుకుంటే కనుక, అదే చేయించమని చెప్తే కనుక వీళ్ళు చేయించి అయితే ఇస్తారు మీకు. ఇలా టోటల్ ఈ హౌస్ ప్రైస్ అంతా కూడా నేను చెప్తాను. ఒకసారి ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు అనేది కాకినాడ కొవ్వాడలో అయితే ఉండడం జరుగుతుంది. ఏరియా పీస్ఫుల్గా ఉంటుంది అన్నట్లాగే గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని. అండ్ మీరు దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చు.
సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. కబోర్డ్స్ వచ్చేసరికి డోర్ పక్కన తీసుకున్నారు సిమెంట్ బల్లలతోటి. అండ్ ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము, ఒకసారి చూడండి, చూపిస్తున్నాను. రూమ్స్ అన్నీ కూడా పర్లేదు బాగానే ఇచ్చారు. 10 by 12 సైజులో అయితే వచ్చాయి ఇక్కడ రూమ్స్ అనేవి. అండ్ 10 by 12 సైజులో కూడా ఇంకొక రూమ్ అయితే వచ్చింది. రూమ్స్ అన్నీ కూడా పర్లేదు బాగానే వచ్చాయి. పీవేర్ కంపెనీకి సంబంధించిన కమోడ్ ఇచ్చారు. ట్యాప్స్ వచ్చేసరికి డిఎన్కే కంపెనీ అయితే వాడారు వీళ్ళు. అండ్ బాత్రూమ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది, చూసుకోండి. సో చూసారు కదా, ఇదిగోండి. అండ్ దీనికి వెంటిలేషన్ అనేది ఆ పక్క నుంచి అయితే వస్తుంది, టాప్లో ఇచ్చారు దీనికి కొంచెం ప్లేస్ అనేది. అండ్ ఇప్పుడు మనం తిరిగి హాల్లోకి అయితే వచ్చేసాము. 106 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. పక్కన ఇల్లు కూడా మనకి వెస్ట్ ఫేసింగ్ ఇల్లు, సారీ ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, అది కూడా 106 గజాల్లో కట్టింది. ఇది కిచెన్ ఫ్రెండ్స్, ఇది ఇక్కడ మీరు చూస్తుంది ఇదంతా కూడా. సో టాప్లో మనకి ఫాల్ సీలింగ్ కూడా చేంజ్ చేశారు. కిచెన్స్లో కూడా సీలింగ్స్ అయితే వచ్చేసాయి. కిచెన్ కూడా పర్లేదు బాగానే వచ్చింది. సో టేప్ అయితే తీసుకువెళ్ళలేదు, అందుకే సైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదు. ఇన్ కేస్ మీరు డైరెక్ట్గా రండి, ఒకసారి చూసుకోండి మొత్తం హౌస్ అంతా కూడా. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక మనకి ఇది మాస్టర్ బెడ్రూము. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. డోర్ తీయగానే ఎదురుగా మనకి ఆ పక్కన వెస్ట్ సైడ్ ఒక విండో ఇచ్చేసారు. మనకి వెస్ట్ సైడ్ కూడా ఇంకొక 1.5 ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు ఫ్రెండ్స్. సౌత్ వైపు వెస్ట్ వైపు కూడా ప్లేసెస్ అయితే బాగానే వదిలేరు వీళ్ళు. షాప్స్కి సంబంధం ఉండదు. రూమ్స్ కూడా పర్లేదు బాగానే వచ్చింది. సో ఇదిగోండి దీనికి ఇచ్చిన బాత్రూము, ఒకసారి చూద్దాం పదండి. WPC doors అయితే ఇచ్చారు వీళ్ళు, ఇక్కడ ప్రింటెడ్లో రావడం జరిగింది ఫినిషింగ్ అంతాని. ఇది బాత్రూమ్, ఇదిగోండి. 3.5 ఇంటూ సైజ్ వచ్చేసరికి 6.5 సైజులో అయితే ఉంటుంది. మినిమం సైజ్ అయితే వచ్చాయి. సో టాప్లో చూసుకోండి, కంప్లీట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ ఇల్లు మొత్తం అంతా కూడా. 2 హౌసెస్ కూడా రెడీ అయిపోయాయి, ఇదే స్టేజ్లో అయితే ఉన్నాయి రెండు కూడా. మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు దీనికి. సింపుల్గా ఉంది, ఒక 4-5 మెంబర్స్ ఉంటారు కదా, అట్లాంటి ఫ్యామిలీస్కి అయితే సరిపోతుంది. మెయిన్ ఇట్లాంటి హౌసెస్ గురించి చాలామంది అయితే అడుగుతున్నారు, షాప్స్ ఉండాలి, దగ్గరలో పక్కనే హౌస్ ఉండాలని చెప్పేసి. సో ఈ హౌస్ అయితే బాగుంది, పర్ఫెక్ట్గా సరిపోతుంది, బడ్జెట్ రేంజ్లో కూడా వస్తుంది ఇది. ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన మనకి కామన్ బాత్రూమ్ ఇదిగోండి, అవుట్ సైడ్ ఇచ్చారు. ఇది మనకి స్నానాలకైతే ఇబ్బంది ఏమి ఉండదు, కొంచెం మనకి స్లాబ్ హైట్ అనేది ఎక్కువగానే ఉంది బాత్రూమ్ దగ్గర. ఇది వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్స్ ఇవి, ఇదిగోండి TNK కంపెనీకి సంబంధించినవి. సో పదండి పైకి అయితే వెళ్దాం. ఇప్పుడు స్విచ్చెస్ అనేవి గోల్డ్ మెడల్ కంపెనీవి ఇవి. స్టెప్స్ మొత్తం అంతా కూడా ఫ్లోర్ పెయింట్ అయితే వాడారు వీళ్ళు.
సో ఈ టాప్లో చూసుకున్నట్లయితే కనుక ఒక 9 కాలమ్స్ అయితే రావడం జరిగింది, 9x12 సైజ్వి. అండ్ అట్లాగే మనకి ఇక్కడ కార్నర్లో చూడండి, సౌత్ వెస్ట్ కార్నర్లో ఒక వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు. 1000 లీటర్స్ కెపాసిటీతో గోదావరి అనే కంపెనీ అయితే తీసుకున్నారు. అండ్ ఇందులో రాడ్స్ అయితే వదిలేరు చూడండి ఇక్కడ. ఇవి మనకి 9x12 అయితే వచ్చాయి. సారీ, మనకి 16 mm బార్స్ యూస్ చేశారు. అండ్ 12 mm బార్స్ కూడా రావడం జరిగింది. 16 కూడా వాడారు వీళ్ళు. సో చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఉన్నాయి ఇక్కడ, చూసుకోండి ఒకసారి చూపిస్తున్నాను. అండ్ రోడ్ ఇదిగోండి, 33 ఫీట్ రోడ్డు. ఫ్రంట్ షాప్స్ రావడం వల్ల మీకు కనపడట్లేదు. ఇదిగోండి ఆ సిమెంట్ రోడ్ ఉంది కదా, 33 ఫీట్ రోడ్ అది. సో ఇప్పుడు నేను మీకు ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు చూపిస్తాను. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు చూసారు కదా, ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇది సేమ్ దానిలోనే ఉంటుంది, కొలతలు ఇవన్నీ కూడా సేమ్ ఉంటాయి, 33 × 30 సైజులోనే. సో ఫ్రంట్ ఎలివేషన్ ఈ విధంగా ఉంది. లోపల చూద్దాం పదండి. సో పార్కింగ్ ఏదైనా ఉంటే కనుక బయటే పెట్టుకోవాలి దీనికి, ఎందుకంటే లోపల ప్లేస్ పెద్దగా అయితే ఏమి లేదు, బయట మనం పార్క్ చేసుకోవచ్చు. అండ్ పెద్ద ట్రాఫిక్ ఏరియా అట్లా అయితే ఏం కాదు, ఫ్రీగానే ఉంటుంది. పార్కింగ్ అనేది బయట చెప్పి పెట్టుకోవచ్చు. అండ్ ఆగ్నేయ మూలన ఇక్కడ కూడా మెట్లు వచ్చాయి. అండ్ మనకి బాత్రూమ్ కూడా ఇచ్చేసారు. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి మనం దాంట్లో చూసిన మాదిరిగానే ఉంటుంది, కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే రూమ్స్ పెద్దగా ఉంటాయి. ఈశాన్య మూలన బోరు ఇవన్నీ కూడా సేమ్ దానిలోనే ఇచ్చారు. ఇది ఉత్తరం పక్కన వదిలిన ప్లేస్ ఇది. అండ్ ఇక్కడ కూడా గుమ్మం వచ్చేసింది ఉత్తరం పక్కన. మెయిన్ డోర్ ఇదంతా కూడా టేక్ డోర్ ఇది. సేమ్ ఆ ఇల్లు ఎట్లా ఉందో యాజ్ it is ఉంటుంది, కాకపోతే రూమ్స్ పెద్దగా ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కొంచెం పెద్దగా వచ్చాయి. ఇది హాల్, ఇది టీవీ యూనిట్ ఇదిగోండి. అది వచ్చేసరికి కిచెన్, అది టాప్లో ఫాల్ సీలింగ్, పిఓపి సీలింగ్ ఇది. సో చూడండి మొత్తం చూపిస్తున్నాను. ఒకసారి ప్రైస్ కూడా నేను మీకు చెప్తున్నాను చూడండి. మనం ఇందాక చూసాం కదా వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ప్రైస్ వచ్చేసరికి అది దాని ప్రైస్ చెప్తున్నాను చూడండి. అది మనకి షాప్స్తో కలిపి 45 lakhs అది చెప్తున్నారు. ఇది ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు వచ్చేసరికి 42 lakhs అది చెప్తున్నారు. సో మీరు ఈస్ట్ ఫేసింగ్ అయినా వెస్ట్ ఫేసింగ్ తీసుకున్నా కూడా 42 lakhs చెప్తారు. షాప్స్తో తీసుకుంటే 45 lakhs అది చెప్తున్నారు. ఏం తీసుకున్నా కూడా ఈ ప్రైజెస్ అనేవి, నేను చెప్పిన ప్రైజెస్ అనేవి నెగోషియబుల్ ఇవి, అంటే తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాం కదా, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి మమ్మల్ని. వీడియో కింద నెంబర్ అయితే ఉంటుంది, చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకసారి నేను ప్రైజెస్ అనేవి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను క్లారిటీ కోసం. ఇది 42 lakhs చెప్తున్నారు ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు కూడా 42 lakhs. షాప్స్తో తీసుకుంటే 45 lakhs అయితే అవుతాయి అవి. ఈ ప్రైజెస్ అనేవి నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి.
సో ఇది వచ్చేసరికి కిచెన్ ఫ్రెండ్స్. ఇది మనకి కొంచెం పెద్దగానే వచ్చింది. మనకి ఇప్పుడు చూసిన వెస్ట్ ఫేసింగ్ ఇల్లుకి డిఫరెన్స్ ఏంటంటే లోపల కొంచెం రూమ్ సైజెస్ అనేవి పెద్దగా అయితే వచ్చాయి. దాంతో కంపేర్ చేస్తే కొంచెం పెద్దగానే వచ్చాయి. సో రీజన్ ఏంటంటే కొంచెం ప్లేస్ అనేది మనకి సెట్ బ్యాక్స్లో వదిలేరు కాబట్టి కొంచెం చిన్నగా అయ్యాయి. మరీ పెద్ద మేజర్ డిఫరెన్స్ అయితే ఏమీ లేవు. ఒక 6 ఇంచెస్ 1 ఫీట్ అట్లా డిఫరెన్స్ అయితే ఉంటాయి అంతే. ఇది 12 by 12 అయితే వచ్చేస్తుంది ఇంచుమించు మనకి రూమ్ అనేది. 6x6 cot అయితే ఈజీగా పడుతుంది ఇందులోని. 2 విండోస్ అయితే ఇచ్చారు ఇందులోని. నేను అన్నీ కవర్ చేయట్లేదు, అంటే బాత్రూమ్స్ ఇట్లాంటివి అయితే కవర్ చేయట్లేదు. ఆల్రెడీ మనం దాంట్లో చూసాం కాబట్టి ఇంతకు ముందే సేమ్ యాజ్ it is అయితే ఉంటాయి దీంట్లో కూడా, అందుకే నేను పెద్దగా కవర్ చేయలేదు, జస్ట్ నార్మల్ చూపిస్తున్నాను. ఇదిగోండి పక్కన ఒక బాత్రూమ్ ఉంచారు. ఈ పక్కన మనకి సిమెంట్ బాలతో కబోర్డ్స్ వచ్చేసాయి. పదండి ఒకసారి బయటికి వెళ్దాము. సో బడ్జెట్ రేంజ్లో అయితే రావడం జరుగుతుంది హౌస్ అనేది. 42 lakhs అనేది ప్రైస్ అనేది చెప్తున్నారు, కానీ ఇంకా తగ్గిస్తామని కూడా అన్నారు, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకున్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, హౌసెస్ అనేవి రెగ్యులర్గా పెట్టట్లేదు మన ఛానల్లోని. సో రీజన్ ఏంటంటే కొంచెం వర్షాల వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం, అందువల్లనే హౌసెస్ అయితే పెట్టట్లేదు వీడియోస్ అనేవి. కొంచెం వెయిట్ చేయండి, మంచి మంచి హౌసెస్ అనేవి మన ఛానల్లో పెడతాము, కొంచెం వెయిట్ చేయండి. ఇది కామన్ టాయిలెట్ ఇది. ఇదిగోండి, ఇది కూడా బాగా పెద్దగా ఇచ్చారు. టోటల్గా 3 బాత్రూమ్స్ అయితే వచ్చాయి ఇందులోని. బాత్రూమ్ చాలా పెద్దగా వచ్చింది ఇది. పైకి అయితే వెళ్దాం ఇప్పుడు, పైన కూడా చూపిస్తాను ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. ఇది వచ్చేసరికి పంచాయతీ పరిధిలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇల్లు మొత్తం అంతా కూడా రూరల్ పరంగా ఉంటుంది, అర్బన్ అయితే కాదు ఇది. అండ్ మెయిన్ ఏంటంటే పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా అనేది, గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. సో ఇది కూడా సేమ్ దానిలోనే ఇచ్చారు, 9 పిల్లర్స్ అయితే ఇచ్చారు ఇందులోని. 1000 లీటర్స్ ట్యాంక్ అయితే దీనికి కూడా ఇస్తున్నారు. అండ్ అది వచ్చేసరికి ఇప్పుడు మనం చూసాం కదా వెస్ట్ ఫేసింగ్ ఇల్లు, ఆ ఇల్లు అదిగోండి, దీనికి బ్యాక్ సైడ్ అన్నాను కదా, ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. రెండు సేమ్ ఒకేలా ఉన్నాయి, మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోండి. సో ఏరియా మొత్తం కూడా చూసుకున్నారు కదా, ఫ్రంట్ కూడా చూసుకోండి, ఒకసారి చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎప్పటివరకు మీరు కనుక చూస్తున్నారంటే తప్పకుండా మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. నచ్చితే కొంచెం లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మంచి మంచి హౌస్ వీడియోస్ అయినా మన ఛానల్లో పెట్టడానికి ట్రై చేస్తున్నాము. తప్పకుండా నచ్చితే లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.